హాయ్ టు ఆల్ అండి. Very very good evening. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగు మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీ వ్యక్తి మీ లైఫ్లోకి వస్తారా? తన వల్ల మీరు విసిగిపోయారు చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకైతే ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. వీటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. వీటిలో నుంచి టెన్ కార్డ్స్ తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. First one, second one, third one, fourth one, fifth, six అండి, సెవెన్, ఎయిట్, నైన్, టెన్. మీ ఎనర్జీస్ కూడా చెక్ చేద్దామండి. వ్యూవర్స్ యొక్క ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయనేసి చెక్ చేద్దాం. ఈ డెక్లో నుంచి మీ యొక్క ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయి. One, two, three, four, five. ఇవి మీవండి, మీ ఎనర్జీస్ ఇవి. Six, seven, eight, nine, ten. First మీవి చెప్పిన తర్వాత మీ యొక్క వ్యక్తి అయితే చెప్పడం అనేది జరుగుతుందండి. మీరు ఫోర్ ఆఫ్ కప్స్ అంటే మీరు ఇప్పుడు ప్రజెంట్ అయితే ఎలా అంటే లైఫ్ లీడ్ చేస్తున్నారంటే మనీ మేకింగ్లో ఉన్నారండి. అంటే మీకు డబ్బు అనేది లేక ఆ వ్యక్తి చేసిన ద్రోహం వల్ల మీరు చాలా పెయిన్ అయితే అనుభవిస్తూ ఉన్నారు వ్యూవర్స్.
దేవుడిని మొక్కుకుంటూ ఉన్నారు. చాలా విపరీతమైన బాధతోటి ఏం చేయాలో అర్థం కావడం లేదు. మళ్ళీ మీ వ్యక్తితోటి మీకు రీయూనియన్ కావాలని ఉంది, కానీ ఆ వ్యక్తి మిమ్మల్ని దూరం చేసుకుంటూ ఉన్నారు అని మీరైతే ఆలోచిస్తూ ఉన్నారు. మీరు మీ దృష్టిలో ఎంప్రెస్ వచ్చిందండి. మీ వ్యక్తి మీ దృష్టిలో అయితే ఒక కింగ్, ఒక క్వీన్ లాంటి వారు. మీకు ఎంత ద్రోహం అనేది చేసినా కూడా మీరు ఎట్ ప్రజెంట్ ఇప్పుడు ఆ వ్యక్తిని చాలా ప్రేమిస్తూ ఉన్నారు. మీకు చేసిన బాధే మీకు గుర్తుకొస్తుంది. మీరు బాధతోటి ప్రజెంట్ అయితే విసిగిపోయి ట్రావెల్ అనేది చేసుకుంటూ ముందుకైతే జీవితంలో ముందుకు వెళ్ళిపోతూ ఉన్నారు. తను మీకు చేసిన నమ్మక ద్రోహం అంటే డబ్బు పరంగా మీకు చాలా పెయిన్ అయితే ఇవ్వడం అనేది జరిగిందండి. ఆ వ్యక్తి మామూలు పెయిన్ ఇవ్వలేదు. ఇచ్చేసి తను థర్డ్ పార్టీని చూజ్ చేసుకొని మీరు ఎమోషన్స్ ఇస్తూ ఉంటే ఆ థర్డ్ పార్టీకి ఎమోషన్స్ ఇచ్చింది. డబ్బు కోసం మిమ్మల్ని దూరం చేసుకున్నారండి మీ వ్యక్తి. అది మీకు ఊరికే పదే పదే గుర్తుకొచ్చేసి పెయిన్గా అనిపిస్తుంది. బట్ మీకు మీ పర్సనే కావాలి అని మీరు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ అయితే ఆలోచిస్తూ ఉన్నారు. మీరు తన వల్ల విసిగిపోయారు, అలసిపోయారు. తను మీకు పెయిన్ ఇచ్చారు, తీరని ద్రోహం అనేది చేశారు. తన లైఫ్ తాను చూజ్ చేసుకొని వెళ్ళిపోయారు. మిమ్మల్ని రిజెక్ట్ కూడా చేయడం అనేది జరిగింది. అంటే మీరు ఉంటే ఉండండి, వెళ్ళిపోతే వెళ్ళిపోండి, నాకు నా లైఫే ముఖ్యం, నువ్వేమైపోయినా నాకు సంబంధం లేదు అనే విధంగా మీ పర్సన్ వెళ్ళిపోయారు. అయినా కూడా మీరు ఇప్పుడు అట్ ప్రజెంట్ కూడా ఆ పర్సన్ కోసమే మీరైతే వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇవి మీ యొక్క ఎనర్జీస్ అండి. వ్యూవర్స్ యొక్క ఎనర్జీస్ ఈ విధంగా ఉన్నాయి. మీ పర్సను మీ లైఫ్లోకి వస్తారా రారా అనేది చూద్దాం. మీరు తను రావాలని కోరుకుంటున్నారు, దేవుడి ముందు వేడుకుంటున్నారు, రీయూనియన్ కావాలని కోరుకుంటున్నారు, బాధపడుతూ ఉన్నారు, మనీ పర్పస్లో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. తను చేసిన బాధనే ఆ ఆ టార్చర్నే మీరు తలుచుకుంటూ ఉన్నారు. ఇవి మీ ఎనర్జీస్ అయితే ఈ విధంగా ఉన్నాయండి వ్యూవర్స్. మీ యొక్క పర్సను ఎలా ఉన్నారంటే తాను డబ్బు కోసం అంటే ఫాస్ట్లో వెళ్ళడం అయితే జరిగిందంటే గతంలో డబ్బు పరంగా వెళ్ళారు, మీకు ద్రోహం అనేది చేశారు, తనకి డబ్బే ఇంపార్టెంట్గా భావించారు. కానీ మీరు ఏమైపోతారని ఆలోచించలేదు. ఎట్ ప్రజెంట్ ఇప్పుడు ఆ పర్సన్ ఎలా ఉన్నారంటే మీ లైఫ్లోకి రావాలనే ఉద్దేశంతో ఉన్నారు. తనకు హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ అంటే థర్డ్ పార్టీ దగ్గర తనకి హార్ట్ బ్రేక్ అనేది జరిగింది. మీ యొక్క లైఫ్ సిచ్యువేషన్స్ అన్నీ కూడా బ్యాలెన్స్ అనేది చేయాలని ఆ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. మీకు ఇప్పుడున్న ఈ పరిస్థితులు మీ లైఫ్లోకి రావాలనే ఉద్దేశం ఆ వ్యక్తికి కూడా ఉంది. మీ వ్యక్తి దృష్టిలో మీ దృష్టిలో మీ వ్యక్తి ఎలాంటి హీరోనో మీ వ్యక్తి దృష్టిలో కూడా మీరు హీరోగా మారిపోతూ ఉన్నారు. స్టార్ కార్డ్ రావడం జరిగిందండి. కానీ తనకి మీకు చేసి అంటే పెంటికల్ కోసం మిమ్మల్ని నిందించారు, అవమానించారు అనమాట, హేళన చేశారు. ఆ విషయం తనకి గుర్తుకొస్తుంది. గుర్తుకొచ్చేసి మీరు మీ లైఫ్లోకి రావాలంటే తనకి ఒక ఫోబియా అనేది కలుగుతుంది. కలగడం వల్ల మీకు దూరంగా ఉండడం అనేది జరుగుతుంది. బట్ మీరు తన కళ్ళకి చాలా అందంగా, అట్రాక్టివ్గా కనబడుతుంది. మీ వ్యక్తి కూడా మీ మీ వ్యక్తి మిమ్మల్ని ఆకర్షిస్తూ ఉన్నారు. మీకు కూడా పూల్ పూల్ ఎనర్జీ రావడం అయితే జరిగిందండి. దీంట్లో పూల్ కార్డ్ రావడం అయితే జరిగింది. మీ వ్యక్తి మిమ్మల్ని ఆకర్షిస్తూ ఉన్నారు. మీ వ్యక్తి ఇప్పుడు మీ మీరు కూడా మీ వ్యక్తిని ఆకర్షించడం అనేది జరుగుతుంది. ఒకరినొకరు చాలా ఇష్టం అనేది ఉంది ఇద్దరికి కూడా. తను ఆలోచిస్తున్నారు, దూరంగా ఉన్నా కూడా మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు, ఏం చేస్తే బాగుంటుంది అనేసి. మీ వ్యక్తికి మీకైతే ఒక థర్టీ ఫైవ్ ఇయర్స్ అయితే అయి ఉంటాయండి ఇద్దరికి కూడా. థర్టీ ఫైవ్ ఇయర్స్ ఎబోనే ఉండైతే ఉంటారు. ఇప్పుడు ఆ సిచ్యువేషన్స్ అన్నీ కూడా బ్యాలెన్స్ అయితే చేయాలనుకుంటూ ఉన్నారు. మళ్ళీ హ్యాపీ ఫ్యామిలీ కిడ్స్తో కలిసి సంతోషంగా ఉండాలనుకుంటూ ఉన్నారు. డబ్బు పరమైన ఇబ్బందులు అయితే తన లైఫ్లో ప్రజెంట్ చూస్తూ ఉన్నారనమాట. జస్టిస్ అనేది కావాలని ఆ వ్యక్తి కూడా కోరుకుంటూ ఉన్నారు. మీ లైఫ్లోకి అయితే వస్తారు. మీరు విసిగిపోయినా అలసిపోయినా తన కోసం అయితే ఎదురు చూడడంలో మీరు ఏమాత్రం తగ్గడం లేదండి వ్యూవర్స్. విపరీతంగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇలా ఉన్నాయి వ్యూవర్స్ యొక్క ఎనర్జీస్. మీ పర్సనే మీకు జీవితం, తను ఉంటేనే లైఫ్, తను తప్ప ఇంకొక ప్రపంచం లేదు అనేలాగా ఉంటున్నారు. మీకు తనకి లాంగ్ డిస్టెన్స్ వచ్చేసి కూడా త్రీ ఇయర్స్ అయితే ఎబో అవుతుంది. అయినా కూడా మీరు ఆ వ్యక్తినే ప్రేమిస్తున్నారు. ఆ వ్యక్తి తప్ప ఇంకొక వ్యక్తి వద్దు అనేలాగానే ఉంటున్నారు. తనకే మీ యొక్క లవ్ అండ్ కేర్ ఎమోషన్స్ అన్నీ ఇవ్వాలనే వర్షన్లోనే ఉన్నారు. కానీ మీరు ఇంకొక వ్యక్తికి అయితే వాల్యూ ఇచ్చి, ప్రిఫరెన్స్ ఇచ్చి మీరు ఇంకొక పర్సన్ని లైఫ్లోకి ఇన్వైట్ అయితే చేయదలుచుకోలేదు వ్యూవర్సు. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. మీ పర్సనే కావాలి అంటే నాకు అదే కావాలి అని మొండికేసి కొందరు కూర్చుంటారు కదా, అంటే అది వితండవాదం అనుకోవచ్చు కొన్ని సిచ్యువేషన్స్లో, కొన్ని సిచ్యువేషన్స్లో వారి యొక్క ప్రేమ అని కూడా అనుకోవచ్చు. కానీ ఆ వ్యక్తి మీకు నమ్మించి ఆ పీక కోయడం అనేది జరిగిందండి వ్యూవర్స్కి. మిమ్మల్ని నట్టేట్లో ముంచేసి తన లైఫ్ తాను చూజ్ చేసుకొని వెళ్ళారు. వెళ్ళిన వ్యక్తి మా లైఫ్లోకి ఎలా వస్తారు అని ఆలోచన మీకైతే ఉండొచ్చు. ఎంత వెళ్ళినా కూడా ఏం చేసినా కూడా ఒకానొక టైంలో రాక తప్పదు. అలాగే మీ వ్యక్తి కూడా మీ జీవితంలోకి వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. మీ జీవితంలోకి మీ వ్యక్తి రాబోతూ ఉన్నారు. తనకి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో హార్ట్ బ్రేక్ అయితే జరిగింది. హార్ట్ బ్రేక్ జరగడం వల్ల ఆ వ్యక్తి మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. సిచ్యువేషన్స్ అన్నీ బ్యాలెన్స్ చేయాలి, లేదంటే ఇలాగే ఉంటే పరిస్థితి అనేది చేయి జారిపోతుంటుంది. అంటే మనము అది దుమ్మే అని హేళనగా చూసినా కూడా ఆ దుమ్ము మన కళ్ళల్లో పడ్డప్పుడు మనకు చాలా మంటగా ఉంటుంది, చాలా పెయిన్గా ఉంటుంది. మిమ్మల్ని అలా టేక్ it గ్రాంటెడ్గా తీసుకున్నారు. కానీ మీరు మళ్ళీ వారికి ఏదైనా తిరిగి పెయిన్ అనేది ఇస్తారని కూడా మీ వ్యక్తి భావిస్తూ ఉన్నారు. మీ లైఫ్లో మీరు సంతోషంగా హ్యాపీగా ఉన్నది కూడా ఆ వ్యక్తి గమనిస్తూ ఉన్నారు. అంటే మీరు తనని మీ ఇన్నర్గా అయితే ఫీల్ అవుతూ ఉన్నారు, తను లేని బాధ, బట్ మీరు బయటికి ఎక్స్పోజ్ చేయడం లేదు, ఆ వ్యక్తి కూడా చేయడం లేదు. ఇద్దరికిద్దరు హిడెన్గానే బాధపడుతూ ఉన్నారు, లోపలనే బాధపడుతూ ఉన్నారు. ఇద్దరు కూడా ఎక్స్ప్రెస్ అయితే చేయడం లేదు. ఇద్దరు కూడా ప్రేమిస్తూ ఉన్నారు. ఒకరికొకరు జస్టిస్ అనేది జరగాలని తను కూడా కోరుకుంటూ ఉన్నారు. హండ్రెడ్ పర్సెంట్ ఆ వ్యక్తి మీ లైఫ్లోకి వస్తారు. అంటే ఈ కార్మిక్స్ అనేవాళ్ళు లైఫ్ లాంగ్ అయితే ట్రావెల్ చేయరండి. వాళ్ళు ఎలా వస్తారో అలాగే వెళ్ళిపోతారు. ఏంటంటే కొత్త ఒక వింత పాతొక రోత అనేలాగా ఉంటుంది. అలాగే మిమ్మల్ని మీ పర్సను డబ్బు కోసం మోహించి వెళ్ళారండి. ఇక్కడ చూపిస్తున్న ఎనర్జీస్ పెంటికల్స్ ఎనర్జీ కూడా ఎక్కువ రావడం అయితే జరిగింది డబ్బు పరంగా. దానివల్లనే ఈ వ్యక్తి డబ్బు పైన ఉన్న మోహం, థర్డ్ పార్టీ చూపెట్టే కేరింగ్కు పడిపోయి వెళ్ళిపోయారు. బట్ పూర్తిగా ట్వంటీ ఫోర్ అవర్స్ తన లైఫ్ తను చూజ్ చేసుకోకుండా మీ యొక్క వ్యక్తి పైననే ఎఫర్ట్స్ పెట్టి ఈ పర్సన్నే నువ్వే నాకు ముఖ్యం, నువ్వే నాకు ముఖ్యమని ఆ థర్డ్ పార్టీ కూడా మీ యొక్క వ్యక్తికి ఎప్పుడు చెక్క భజన చేసుకుంటూ ఉండలేదు కదా. ఎట్ ఏ టైంలో మీ పర్సన్ని కూడా ఎప్పుడైనా మీ పర్సన్ మిమ్మల్ని ఎలాగైతే తన్ని తరిమేశారో మీ యొక్క వ్యక్తిని కూడా థర్డ్ పార్టీ తన్ని తరిమేయడం అనేది జరుగుతుంది. అందువల్ల కూడా మీకు రీయూనియన్ జరిగే ఛాన్సెస్ అయితే ఉంది. మీకు జరిగే ఛాన్సెస్ కాదు, హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. ఆల్రెడీ మీ వ్యక్తికి హార్ట్ బ్రేక్ జరిగింది థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో. అందుకు వల్లనే సిచ్యువేషన్స్ అన్నీ బ్యాలెన్స్ చేయాలి. కాకపోతే మీకు ఇచ్చిన పెయిన్ అనేది గుర్తుకొస్తుంది, దానివల్ల ఆగిపోతున్నారు, ఆలోచిస్తూ ఉన్నారు. అంటే తను చాలా యాటిట్యూడ్ పొగరు అనేది ఉంటుందండి మీ వ్యక్తికి. మామూలు పొగరు అనేది ఉండదు, విపరీతమైన పొగరు అనేది అయితే ఉంటుంది. ఉండడం వల్లనే మీకు ఆ వ్యక్తి దూరం కావడం అనేది అయితే జరిగింది. మళ్ళీ ఏం చేస్తే సిచ్యువేషన్స్ అన్నీ చేంజ్ అవుతాయా అని థింకింగ్ చేస్తూ ఉన్నారు. ఇది ఎక్కువగా ఏ రాశుల వాళ్ళకి రెజనేట్ అవుతుందో చూద్దాం. వృషభ రాశి వచ్చిందండి, కర్కాటక రాశి, సింహరాశి, కన్యా రాశి, మిథున రాశి, కుంభరాశి ఇవి రావడం అయితే జరిగింది. లెటర్స్ చూసినట్లయితే Z letter, I letter, G letter, T letter, P letter, K letter, X letter, Y letter, S letter, D letter, F letter ఇవి రావడం అయితే జరిగిందండి. మీకు డేట్ ఆఫ్ బర్త్ వైజ్ చూసినట్లయితే ట్వంటీ టూ అండి, thirty three, fifteen, ten, sixteen, twenty three, fourteen, twenty one, twenty six ఇవి రావ ఇంకొకటి వచ్చిందండి. ఇది రాలేదండి, ఇది నేను తీస్తేనే పడింది. లెవెన్ లెవెన్ వచ్చింది. ఇవి రావడం అయితే జరిగిందండి. మీకు ఏంజిల్స్ ఎలాంటి మెసేజెస్ ఇస్తారో కూడా చూద్దాం. సక్సెస్, మీ లైఫ్లో మీరు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయితే సక్సెస్ అనేది సాధిస్తారండి viewers. In the near future మీకు రాబోయే రోజులైతే మంచి రోజులైతే రాబోతూ ఉన్నాయి. అన్లైక్లీ మీ లైఫ్లో ఏదో ఎక్స్ మీరు ఎక్స్పెక్ట్ చేయని అరుదైన సంఘటన అయితే జరగబోతుంది. పర్ఫెక్ట్ టైం వచ్చేదాకా వేచి అయితే ఉండండి అని మీకు యూనివర్స్ అయితే సమాధానం చెప్తుంది. ట్రస్ట్, మీ చుట్టూ ఉన్న పరిస్థితులను నమ్మండి అని కూడా మీకు యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తుంది. మీకు ప్రతి రాశుల వారికి మీ యొక్క వ్యక్తితోటి ఎప్పుడు రీయూనియన్ అనేది జరుగుతుంది, ఎంత పీరియడ్ అనేది చూపిస్తుంది అనేసి చూద్దామండి. ప్రతి ఒక్క రాశి కూడా చూద్దాము. ఇది టైం డెక్ అండి. ఫస్ట్ ఏమో మేషరాశి, in the next one week you will get the solution. మీకు ఒక వారం రోజుల్లోపు సొల్యూషన్ అనేది వస్తుందండి. అలాగే వృషభ రాశి Taurus, on date sixteen fifteen or twenty four of this or next month అని రావడం అయితే జరిగింది. అలాగే మిథున రాశి ఇన్ నెక్స్ట్ మే అని రావడం అయితే జరిగింది. కర్కాటక రాశి Cancer on date one ten nineteen twenty eight of this or next month అని రావడం అయితే జరిగింది. సింహరాశి Leo on date two eleven twenty twenty nine of this or next month అని రావడం అయితే జరిగిందండి. కన్యా వర్గో మీకేమో ఆఫ్టర్ టూ వీక్స్ అని రావడం అయితే జరిగింది. తులా అండి, తులారాశి నెక్స్ట్ ఇన్ సిక్స్టీన్ డేస్ అని రావడం అయితే జరిగింది. మీకు పదహారు రోజుల్లో రీయూనియన్ అనేది జరుగుతుంది. మీకు వృశ్చిక రాశి వాళ్ళకి డేట్స్ వచ్చాయి. మీకు నెక్స్ట్ మంత్లో చూపిస్తుందండి. On date three twelve twenty one thirty of this or next month అని రావడం అయితే జరిగింది. అలాగే ధనుస్సు రాశి వారికి ఇన్ నెక్స్ట్ ఏప్రిల్ అని రావడం అయితే జరిగిందండి. మకర రాశి వాళ్ళకేమో విత్ ఇన్ సిక్స్ మంత్స్ అని రావడం అయితే జరిగింది. కుంభరాశి వాళ్ళకి ఎప్పుడు చూపిస్తుందో చూద్దాం. విత్ ఇన్ ఫైవ్ మంత్స్ అని రావడం అయితే జరిగింది. అలాగే మీనరాశి అప్ టు నైన్ వీక్స్ అని రావడం అయితే జరిగిందండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. ఇవి థర్టీ టు ఫార్టీ వరకు మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి, లేదంటే వదిలేయండి. వేరే వాళ్ళకి రెజనేట్ కావడం అనేది జరుగుతుంది. పాజిటివిటీని క్లైమ్ చేసుకోండి.
Thank you for watch. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.